హలో,
రాములు ఉన్నాడు అక్కడ?
ఉన్నాడు.
మరి ఇప్పుడు అన్నకు తెలియకుండా రాములకు తెలియకుండా మేము రాములకి ఇచ్చిందని మేము చెప్పని చెప్తిమి. మీరు తెలియకుండా ఆయిల్ ఇంజన్ మీరు ఎట్లా పెట్టిరు చెప్పు?
ఎవరు చెప్పారు? మీరు గ్రామ పంచాయతీలో చెప్పిరా?
గ్రామ పంచాయతీ చెప్పలేదా?
అవును, గ్రామ పంచాయతీలో చెప్పిందా?
అవును, గ్రామ పంచాయతీ చెప్పిన అంటే అన్నాడు.
డప్పు సాటింపు.
దప్పు సాటింపు, ఆ దప్పు సాటింపు చేయలేదా?
ఏమన్నారంటే మీ ఇష్టమేనా? అంటే పావునూరులో పెద్ద మనుషులు ఎవరు లేరా?
అరే దప్పు సాటింపు చేసినాం కదా.
ఎవరు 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 ఎప్పుడు చేసినావు నువ్వు?
అరే ఊళ్ళో అందరికీ తెలుసు దప్పు సాటింపు చేసింది. ఎవరు చేసినామని అంటే ఏమన్నట్టు.
రికార్డు
మొన్న మీటింగ్ అయిన రోజు రాలేగా మరి మీరు? గ్రామ పంచాయతీ మీటింగ్ అయిన రోజు రాలేగా మీరు?
ఎప్పుడు మేము లేము అప్పుడు, మా కొడుకు మంచిగా లేక హాస్పిటల్కి వచ్చినాం.
దేని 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 గురించి
మరి మీరు లేనప్పుడు మేము ఫోన్ చేసినాం మీకు.
ఎప్పుడు ఫోన్ చేసారు?
ఇప్పుడు చేసినాం కదా. ఇప్పుడు ఏముంది నీ ప్రాబ్లం ఏం చెప్పు.
ప్రాబ్లం ఏంటంటే రాములకి ఇచ్చిందని మేము రాములకి ఇచ్చినాం. మరి చెరువు ఇచ్చినందుకు మాకు చెప్పనుండి రాములు చెప్పనుండి.
అరే నువ్వు ఇచ్చేటప్పుడు పావునూరులో దాదాపు ఒక 400 మంది, 300 మంది, 200 మంది, ఒక 100 మంది, 50 మంది ఉంటారు. అందరు తెలవాలి కదా.
తమ్ముడు అట్టుగా ఇగో అట్టుగా మా వనమదలంక బా మీరు చిక్కుల పడకూరి విన్నావా?
మాట్లాడు.
ఏమవుతుంది అన్న?
ఈ మాట్లాడతాం పుచ్చుకులా కేసు అయితే మాది మీ ఇష్టం.
ఓకే, నువ్వు పెట్టు, నేను వస్తా.
కాదే ఇప్పుడు మీరు గ్రామ పంచాయతీలో మీటింగ్ పెట్టిందని ఎప్పుడు పెట్టిల్లే?
మొన్న
అదే అంటే నిన్న నా మొన్న డేట్ ఒకసారి డేటు వారం
మొన్న మొన్న
నిన్న కాక మొన్న. మాకు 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 ఇన్ఫర్మేషన్ తెలియదు కానీ అక్కడ మీటింగ్ జరిగిన విషయం మాకు తెలియదు కదా.
తెలియకపోతే మీ ఇష్టము మరి. తెలియకపోతే మేమేం చేస్తామే?
అది దేని గురించి పెట్టిల్లు మీటింగ్?
అన్నిటి గురించి గ్రామ పంచాయతీలో ఏమేమి చర్యలు ఉన్నాయి, ఏమేమి జరగాలి, ఏమేమి చేయాలి అన్నిటి గురించి పెట్టినాం.
అంటే ఆ లిస్ట్ ఉందా ఆ రోజు దేని గురించి దేని గురించి మీటింగ్ జరిగింది అనేది దాని మీద?
చెర్ల గురించి కూడా జరిగింది. బా
అంటే ఇప్పుడు అక్కడ డప్పు సాటింపు చేసిన విషయం మీకు తెలియదా నిజంగా?
చెర్ల గురించి కూడా జరిగింది.
అక్కడ డప్పు సాటింపు భీమయ్య డప్పు సాటింపు చేయించిన విషయం కానీ అక్కడ ఎవరికి తెలియదా మీకు?
భీమయ్య డప్పు షాపింగ్ చేసుకొని గజ్జలు కట్టుకొని ఎగిరిన మాకు సంబంధం లేదే. మాకు ఎవరికైనా ఇచ్చేటప్పుడు మా గ్రామ పంచాయతీలో, పావునూరు గ్రామ పంచాయతీలో అందరికీ తెలవాలి.
అది డప్పు సాటింపు చేసిన అన్ని అందరికీ తెలిసే ఉంటుంది కానీ డప్పు సాటింపు చేసినప్పుడు అందరికీ తెలుస్తుంది కదా. సర్పంచ్ తెలియదు
నువ్వు ఇచ్చేటప్పుడు తెలవాలి కదే, నువ్వు చెరువు ఇచ్చేటప్పుడు తెలవాలి కదా.
చెరువు ఇచ్చినప్పుడు కూడా తెలియాలంటున్నారు.
నువ్వు భీమయ్య చెరువు అని మాకు అందరికి ఓకే, అది నేను ఒప్పుకుంటానా. కానీ నువ్వు చెరువులు నేను భీమాన నా మల్లాయకి ఇస్తానా, రామాయకి ఇస్తానా, ఎల్లాయకి ఇస్తానా, పుల్లాయకి ఇస్తానా అన్నప్పుడు మాకు తెలవాలి కదా.
ఆ విషయాన్ని కూడా చెప్పాలంటారు.
అవును, మరి మా దగ్గర పేపర్లు కూడా ఉన్నాయి. మీ దగ్గర ఏమైనా ఉంటే పట్టుకోరు. రేపు పోలీస్ స్టేషన్కి వస్తావా, నువ్వు ఎంఆర్ఓ దగ్గరికి వస్తావా, రా, మేము మాట్లాడుకుంటాం.
అంటే ఇప్పుడు భీమయ్యకు ఉన్నదన్న విషయం మీకు తెలుసు, కానీ ఇప్పుడు ఆయనకు ఎవరికైతే రామయ్యకు ఇచ్చిళ్ళు అన్న విషయం మీకు తెలియదు.
ఏడికి వచ్చి ఆడికి రా, నేను వస్తా.
ఆ విషయం మాకు చెప్పమంటారు.
భీమాయకు ఉన్నదా ఉన్నదా అని మాకు కూడా ఇంతవరకు కార్డు లేదు. ఒకవేళ మీరు చేసుకుంటే చేసుకున్న తర్వాత మేము మాట్లాడతాం. గ్రామ పంచాయతీలు ఎవరికన్నా తెలియద్దా? నాకంటే కాదు ఇంకెవరికన్నా ఊళ్ళో పెద్ద మనుషులు ఎవరు లేరా?
తెలుసు, భీమయ్యకు వచ్చిందన్న విషయం మాకు తెలుసు అని ఇందాకే అన్నావు, కానీ ఇంతకుముందే అన్నావు కదా.
తినే నువ్వు ఒకటి, నువ్వు పున్నమ్మ మాట్లాడేది ఎవరు?
నేను పున్నం నేనే.
చిన్న ఒకటి నువ్వు ఇప్పుడు నువ్వు ఎవరికైనా సెర్వు ఇచ్చేటప్పుడు మాకు గ్రామ పంచాయతీలు చెప్పాలి కదా.
అదే ఇప్పుడు భీమయ్యకు ఇచ్చిల్లన్న విషయం మాకు తెలుసు అని ఇందాకే అన్నావు, తెలియదని మళ్ళీ అంటున్నారు. కానీ
అది తెలుగు సేవలు చెప్తే మాకు తెలుసు, మీ డాడీ కూడా మాకు చెప్పలే. శివారం తెలుగు సేవలు మేము సొసైటీ అంటే సొసైటీ మరి నువ్వు మా పౌనూరులో ఎంతమంది సొసైటీ ఉన్నది? సరే మాట్లాడు. హలో,
ఇది గ్రూప్లో పెట్టలేదు, పను గ్రూప్లో పెట్టలేదా కదా?
సొసైటీ ఒక్కరికి ఎట్టు ఉంటుంది పవనూరు గ్రామ పంచాయతీలో? ఇంకా ఎవరు లేరు అయ్యా
ఎట్లనే?
పవనూరు గ్రామ పంచాయతీలో సొసైటీ ఒక్క భీమానికి ఒక్కటైతే ఇంకా మా దగ్గర బోయోళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా చేపలు పట్టేవాళ్ళే, వాళ్ళు కూడా పడతారు చేపలు, మేము కూడా పడతాము. నాటకంలో మాది ఎస్సీని. మరి ఒక్కరు ఎట్లయితే సొసైటీ ఒకరికి పవనూరు గ్రామ పంచాయతీలో
ఇప్పుడు మొట్టమొదటి ప్రిఫరెన్స్ గంగపుత్రులకు బెస్ట్ వాళ్ళకి ఇస్తారా, లేకపోతే ఇప్పుడు మీరు అన్నట్టు
బెస్తోళ్ళకి ఇస్తారు, తెలుగు వాళ్ళకి ఇస్తారు, డుబ్బులోళ్ళకి ఇస్తారు, బోయోళ్ళకి ఇస్తారు. బోయోళ్ళకి కూడా ఉంటుంది అన్న నాకు.
బోయోళ్ళకి ఓకే, ఇప్పుడు నేతకనోళ్ళకి అనేది ఉన్నదా నిజంగానే?
నేతకాలు లేకపోని మాకు చెప్పాలి కదా.
ఇప్పుడు మీరు అన్నారు కదా నేతకనోళ్ళకి కూడా ఉన్నది, ఎస్సీలకు ఉన్నదని మీరు అన్నారు కదా, ఉన్నదా నిజంగానే?
మరి ఇటు నువ్వు ఇప్పుడు నువ్వు కరీంనగర్లో ఉంటావు, ఒక గమ్ములో కూడా చెట్టు ఎక్కుతున్నాడు, సాకోడు ఎక్కుతాడు, మంగోడు ఎక్కుతాడు, ఎవడి చెట్టు ఎక్కితే ఆడు గీసుకుంటాడు. నల్గొండ కరీంనగర్ నుంచి నల్గొండ మిర్యాలగూడ దాకా, చిలకలూరిపేట దాకా.
ఓకే, అంటే వాళ్ళ దాంట్లో వాళ్ళ యూనిటీ ఎట్లుందో మనకు తెలియదు, కానీ ఇప్పటి వరకు అయితే ప్రస్తుతానికి తెలుగోళ్ళకు, బెస్తోళ్ళకు, బోయోళ్ళకు తప్పితే నేతకనోళ్ళకు ఉన్నదన్న విషయం ఇప్పుడు మీరు చెప్పేదాకా నాకు తెలియదు.
ఇగో నీకు చిన్న పున్నం గారు, చిన్న నీకైనా రైట్స్ ఉంటే నువ్వు రాచిన అన్నీ కేసు పెట్టి.
చెప్పండి నాన్న, చెప్పండి బాబు.
నా పేరు కుందరం మల్లయ్య, గోదరిపల్లె. నేను సభలు పడతానా?
ఓకే, అంటే మీకు అన్నీ తెలిసే చేస్తారు, నాకు తెలియదు అన్నట్టు ముచ్చటైతే లేదు.
ఓకేనా? పోలీస్ స్టేషన్గా, ఎంఆర్ఓ దగ్గరకా, కలెక్టర్ దగ్గరకు నేను వస్తా.
అంటే మీరు అన్నిటికీ తెగించే చేస్తున్నారు అంతే కదా?
ఓకేనా? అంతే మరి
సరే సరే.
మాకు తెలియాలి కదనే తెగింపు అన్న అట్లా కాదు చిన్న పున్నం గారు.
అయితే ఇప్పుడు మీ మీ విషయం ఏంటంటే ఇప్పుడు భీమయ్యతో అయ్యేది పోయేది
ఏ తప్పు, అది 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 తప్పు ముచ్చట, అది నువ్వు అన్నది తప్పు.
ఇక మీ మాటలో నాకు అనిపిస్తుంది అది. మీ మాటలో నాకు అది కనిపిస్తుంది.
మాకు చెప్పాలి కదా.
ఈయనతో అయ్యేది ఏంది పెద్ద, ఆయన ఏం చేయలేడు.
ఈడే పిగుడు కాడ అనుకుంటాను.
నువ్వు మాట్లాడకు నాన్న, నువ్వు ఆగు.
ఆగు ఆగు
మొత్తం కాదు మరి, కాదని కాబట్టి అని తెలుసని ఆయనకు చెప్తున్నా.
అదే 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 అది కానీ వాళ్ళ సంగతి
ఆగు ఆగు.
ఆగు నాన్న. అంతేగాని ఇప్పుడు మీకు అన్నిటికీ తెగించి అన్ని తెలిసే చేస్తున్నారు అంతే కదా?
తెగింపు అనేది లేదు, మర్యాదతోనే చేస్తున్నాం మేము.
మీ మాటల్లో మర్యాద కనిపిస్తుంది బాబు నాకు.
సరే, మీ మాటల్లో మర్యాద అంటే మనం ఏమన్నా చేస్తే చేయ మరి ఇక.
మేము ఏం చేయలేమన్న ఉద్దేశం ఉంది కాబట్టి మీరు ఇంత తెగించిల్లు.
నువ్వు మరి అట్లా అంటే ఎట్లా చిన్న నువ్వు చదువుకున్నవి తెలుగు వాళ్ళు, నాకు చదువు రాదు, శాస్త్రం రాదు, నువ్వు అట్లా మాట్లాడితే ఎట్లా డాడీ?
అంటే మేము అంత చేయగలమని అనుకున్నప్పుడు కాదు బాబు, మేము అంత కాదే మేము అంత చేయగలమని మీకు అనుకున్నప్పుడు మీరు ఇంత దూరం చేయకపోదురు. మేము చేయలేము వీళ్ళతో, వీళ్ళ చేత కాదు అన్న ఉద్దేశం మీకు తెలిసింది కాబట్టి ఇంత తెగించి మాట్లాడు.
మేము సపోర్ట్ చేస్తాం, మీరు మంచిగా ఉంటే మేము సపోర్ట్ చేస్తాం, మీరు మంచిగా ఉంటే మేము మీకు సపోర్ట్ చేస్తాం.
మంచిగా లేకపోతే లంగతనం చేసిండా? కాదే భీమయ్య అనేటైనా మంచిగా లేకపోతే ఎక్కడైనా లంగతనం చేసిండా, దొంగతనం చేసిండా ఎక్కడన్నా మరి?
మాకు చెప్పాలి కదా మరి, ఒక వ్యక్తికి సర్వీస్ ఇచ్చేటప్పుడు మాకు చెప్పాలి కదా.
అంటే డప్పు సాటింపు చేసినప్పుడు మళ్ళీ మీకు డప్పు సాటింపు చేసిన విషయం 100% మీ ఆత్మసాక్షిగా మీ గుండె సాక్షిగా మీకు తెలుసు.
నీ గ్రూప్ మా భాను గ్రూప్లో లేవా నువ్వు?
నేను లేదు, మా అన్నయ్య ఆల్రెడీ పెట్టిపించినాడు పవనూరు గ్రూప్లో.
ఒక సెల్లు ఒకరితో మాట్లాడి నాకు మన పవన్ గ్రామ పంచాయతీలో
ఒక నిమిషం, ఆ ఒక్క విషయం అంటే నేను అడుగుతా, అన్నయ్య గ్రూప్లో పెట్టించిండా?
అడిగి నాకు పెట్టి నాకు మాట్లాడి ఒకరితో, దేవాపల్లితోట, సీతాపల్లితోట, బక్కాయపల్లితోట, లేకపోతే మాజీ సర్పంచ్ సారాయ మన సారాయ ఉన్నాడు, సమ్మాయి ఉన్నాడు, వాళ్ళతోటి ఒకసారి మాట్లాడి నాకు.
పెట్టిపించిండా? సరే ఓకే, ఒకవేళ పెట్టిపించిండు అన్న విషయం తెలిస్తే మీరు దేనికి ఒప్పుకుంటారే మరి?
పొద్దుగాల రావడం ఒకసారి అటు.